మీరు ఇప్పటికీ భద్రాచలం అంబసత్రం కెడితే పెద్ద పెద్ద గుండిగలు, రామలక్ష్మణుల యొక్క పేర్లతో ఉన్న గుండిగలు అక్కడ ఉంటాయి. భద్రాచల క్షేత్రంలో ఒకప్పుడు పమిడిఘంటం వారని ఉండేవారు. ఆయన శ్రీరామ నవమి వస్తే కొన్ని వేల మందికి అన్నదానం చేసేవారు. ఒకప్పుడు నెయ్యి తక్కువ వచ్చింది. ఆయన గోదావరి నది దగ్గరికి వెళ్ళి గోదావరిని, అమ్మా నాకు నెయ్యి అప్పియమ్మా, ఒక్క 2 బిందెల నెయ్యి ఇస్తే ఇవాళ అన్నదానం అయిపోయిన తర్వాత మళ్ళీ నెయ్యి తీసుకొచ్చినప్పుడు నీకు అప్పు తీర్చేస్తానని అని గోదావరిలోంచి 2 బిందెలు నీళ్లు ముంచి యువతలకి తెచ్చారు. నీళ్లు నెయ్యి అయ్యాయి. అబద్ధమో నిజమో మీరు కావాలంటే అంబసత్రంలో అడగండి. ఇప్పటికీ ఉన్నాయి గుండిగలు. వంట చేయవలసిన వాళ్ళు రాకపోతే వంట చేయడానికి ఇన్ని వేల మంది భోజనం చేస్తామని వస్తారు, ఎట్లా వంట జరుగుతుందని ఆయన బెంగ పెట్టుకున్నారు. ఎక్కడి నుంచో ఇద్దరు కుర్రవాళ్ళు వచ్చారు. మేము చేసేస్తాం వంట, కానీ మీరు చూడకూడదు, మేము చేసి పిలుస్తామని చెప్పి వాళ్ళు 2 పెద్ద